ప్రొఫెసర్ గారు మరొకసారి మీ వద్దకు వస్తాను మరొకసారి మీ వద్దకు వస్తాను.
అయితే ఏది ఏమైనా విషయాలన్నీ కూడా
యా, ఒకసారి మనం ప్రొఫెసర్ మన డాక్టర్ రామ్మోహన్ రావు గారి దగ్గరికి వెళ్దాం.
సార్
బండారు రామ్మోహన్ రావు గారు, ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే మీరు ఒక్కసారి చెప్పండి, ప్రస్తుతం ఏదైతే ఉన్నదో బలోచిస్తాన్ ప్రాంతం ఇటు పెషావర్కు, ఇటు ఇరాన్కు, ఇలాగే ఇటు దానికి ఆఫ్ఘనిస్తాన్కు దగ్గరలో ఉంది.
ఆఫ్ఘనిస్తాన్.
ఇప్పటికే సున్నీ షేటి మధ్య పెద్ద పోరాటమే, అక్కడ యుద్ధమే జరుగుతుంది.
ఆఫ్ఘనిస్తాన్
ఆ నేపథ్యంలోనే ఇప్పుడు పెషావర్కు సంబంధించిన వారు కూడా ఎవరైతే పఠాన్లు ఉన్నారో వాళ్ళు కూడా ఆధిపత్యాన్ని గురించి ప్రయత్నం చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ప్రస్తుతం ఏదైతే కొట్లాటలు జరుగుతున్నాయో, ప్రస్తుతం ఈ కొట్లాటలలో నష్టపోయేది మాత్రం జనం కానీ, చూస్తూ కూర్చున్న పాకిస్తాన్ ప్రభుత్వం దీన్ని ఎంతవరకు అణిచివేయాలో అణిచివేయడానికి విశ్వ ప్రయత్నం చేస్తున్నది. దీన్ని మీరు ఎలా స్పందిస్తారని?
జమీల్ గారు, మీకు అట్లా ప్రొఫెసర్ లక్ష్మణ్ గారికి, అలాగే సుధాకర్ శర్మ గారికి, ఆ ఫోర్ సైడ్ టీవీ ప్రేక్షకులకు నమస్కారం. ఇప్పటిదాకా సుధాకర్ శర్మ గారు అట్లాగే లక్ష్మణ్ గారు, ప్రొఫెసర్ లక్ష్మణ్ గారు చరిత్ర గురించి చెప్పారు. మనకందరికీ తెలిసిన సత్యమే ఇది. బ్రిటిష్ వాళ్ళు విభజించి పాలించు అనే సూత్రంలో రెండు దేశాలుగా కాదు, కొన్ని వందల సంస్థానాలను విడదీద్దామని చూసిండ్రు. ఇవాళ అఖండ భారత రకంగా చెప్పాలంటే గాంధారి దేశం ఆఫ్ఘనిస్తాన్లో మన దగ్గర ఒకనాడు, గాంధారి దేశం నుంచి బర్మా దాకా, మయన్మార్ దాకా చెప్పాలంటే ఈ మొత్తం ఏది ఆనాటి అఖండ భారత్లో భాగమే ఇవన్నీ కూడా. సరే, పర్షియన్ సంస్కృతి వచ్చి ఆ తర్వాత మొఘలులు మన దాడి చేసి ఇవంతా ఒక రకంగా చెప్పాలంటే మొఘలులు భారతదేశాన్ని ఒక రకంగా అంటే ఈ అఖండ భారత్ను కలిపితే బ్రిటిష్ వాళ్ళు ఇంకా కొంత కలిపే ప్రయత్నం చేసారు, ఈస్ట్ ఇండియా కంపెనీ. తర్వాత బ్రిటిష్ వాళ్ళు స్వయంగా పూర్తి ఆధీనంలోకి వచ్చిన తర్వాత చూసుకుంటే ఈ ఆప్షన్స్ ఇచ్చిన సందర్భంలో మన కాశ్మీర్ సమస్య ఎట్లా రగులుతుందో మరో రావణ కాష్టం దీన్ని అంటున్నాడు. మీరు ఇంతకుముందు చెప్పారు కదా సార్ మన జమీల్ గారు, త్రివేణి సంగమం ఎట్లానో మూడు దేశాల సంగమం ఇది, మూడు దేశాల మధ్యన పోటీ.
ఎస్
బలూచిస్తాన్ అనేది మనకు ఏదైతుందో ఇది సంస్కృతి పరంగా ఒక మాట చెప్పాలంటే మానవీయ కోణంలో ఆలోచన చేస్తే జమీల్ గారు, మనిషికి నేను, నా ఊరు, నా మండలము, నా జిల్లా, మనకి ఏదైనా సరే భౌగోళికంగా దేశము, నేనైతే విశ్వనాథుని నేను అంటాను కనుక మన జాషువా గారు అన్నట్టు ప్రపంచం అంతా నాదే అనిపిస్తుంటది. కానీ ఇక్కడ ఏంటంటే ఈ భావోద్వేగం భావోద్రేకంగా మారడానికి ఇవన్నీ పనికి వస్తాయి. ఒకటి ప్రాంతము, మతము, భాష, కులము, అంటే కులము, మతము, ప్రాంతము, భాష, ఇవన్నీ భావోద్వేగాన్ని గురి చేస్తాయి. గతంలో మనం బెంగాల్ విభజించినప్పుడు చూసాం కదా ఎంత మారణహోమం జరిగిందో. ఇవాటికి కూడా భాష పరంగా చూసుకుంటే మరి బెంగాల్ విడిపోవడం, ఆ బ్రిటిష్ వారి కాలంలో, తర్వాత పాకిస్తాన్ ఇండియా విడిపోయిన తర్వాత మళ్ళీ బంగ్లాదేశ్ ఆవిర్భావం, ఇవన్నీ చూస్తే బలూచిస్తాన్ కూడా మన కాశ్మీర్ లాగానే ఒక రకంగా చెప్పాలంటే ప్రత్యేక సంస్కృతి, ప్రత్యేక సరిగ్గా ఆనాటి కరణ్ సింగ్ తండ్రి హరి సింగ్ ఎట్లాగూ బలవంతంగా సంతకాలు పెట్టిండో ఏదో ఒకటి బయట శత్రువు కంటే అవతల వాడి శత్రువు వచ్చినప్పుడు ఇంకో శత్రువుతో మధ్య కలపాల్సిందే కదా.
ఎస్
ఇక్కడ కూడా ఏమైందంటే మూడు దేశాల పరిధిలోకి వెళ్ళిపోయింది. ఒక దేశం పరిధిలోకి పోతే ఇంకో రకంగా ఉంటుండే. అటు ఉత్తరాన ఆఫ్ఘనిస్తాను, ఇటు పోతే మనకు మన పడమ మన పడమరకు మనకు ఇటు ఇరాను, ఇటేమో తూర్పు మనకు ఉత్తరాన మన తూర్పునేమో మనకు pakistan కలిసిపోయింది. వాళ్ళ సంస్కృతిని కాపాడే క్రమంలో మీరన్న నేనన్న భాష, మతము, కులము అన్నట్టు అన్ని పనికొచ్చినాయి. మీరన్న షియా సున్ని వర్గభేదాలు కూడా. కనుక గత సమా దాదాపు అంతకుముందు ఉన్నది, స్వాతంత్రానంతరం కూడా ఈ డెబ్బై ఐదు డెబ్బై ఎనిమిది ఏళ్ళుగా పోరాడుతూనే ఉన్నారు. కాకపోతే ఇటీవల వచ్చిన మార్పు ఏంటంటే ఈ ఈ ఉద్యమం కాస్త తీవ్రవాదంగా మారిపోవడం, అటు బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ పేరు మీద ఉండడం. అంతేందుకు బలూచిస్తాన్ ఉన్నదో లేదో అనే దానికి బయట ప్రపంచానికి పెద్దగా తెలియకపోవచ్చు, కానీ ఆఫ్ఘనిస్తాన్ ఆక్రమించుకున్న రష్యా భంగపడ్డది వాళ్ళకి తెలుసు, మొన్నటిదాకా అమెరికా ఉన్నది అమెరికాకి తెలుసు, ఇప్పుడు pakistan కూడా దుష్ప్రచారాన్ని అవలంబిస్తున్నారు. అందుకనే ఇటీవల మన జో బైడెన్ ప్రకటన చేశారు, ఇప్పటిదాకా సహాయం చేసింది చేసి pakistan ఒక ఉగ్రవాద దేశం, తీవ్రవాద సంస్థలకు ఆలవాలమైంది, ఆఫ్ఘనిస్తాన్ మా చేతుల నుంచి పోయిన తర్వాత ఇవాళ పూర్తిగా పాకిస్తానే ఆ పని చేస్తున్నది. ఎప్పుడైనా చూడండి జమీల్ గారు, పాములు పట్టేవాడు పాములు పాము కరిస్తే చచ్చిపోతాడు, కొండ మీద ఫిన్యాసాలు చేసేవాడు కొండ మీద నుంచి పడి చచ్చిపోతాడు ఆ వృత్తిలో. అట్లానే ఇక్కడ కూడా దొంగ దొంగ దొంగతనం చేస్తూ చచ్చిపోతాడు. తీవ్రవాదాన్ని బాగా ప్రోత్సహించిన pakistan ఒక రకంగా గుణపాఠం అంటున్నాడు. అంటే మనం దేన్నైతే ప్రోత్సహిస్తామా, పాకిస్తానే కాదు, గతంలో ఇందిరాగాంధీ గారు సిక్కులను ప్రోత్సహించి బిందులను వాళ్ళని ప్రోత్సహిస్తే ప్రోత్సహిస్తే ఏమైంది చూశాం కదా. ఎప్పుడు కూడా ఒక అక్రమాన్ని ప్రోత్సహిస్తే అక్రమానికి వీళ్ళు కూడా బలి కావాల్సి వస్తుంది, అది తప్పదు. కనుక ఇక్కడ కూడా pakistan తనదైన రీతిలో తను ఇప్పటిదాకా ఏదైతే అటుపక్క ఇటుపక్క తీవ్రవాదాన్ని చేసుకుంటూ వస్తుందో, ఈ ఎల్పిజి లిబరలైజేషన్ ప్రైవేటైజేషన్ దీనిలో భాగంగా చైనా నుంచి, చైనాకు రెండు అవసరాలు ఉన్నాయి. ఒకటి కారకోరం రహదారి, రెండోది ఇప్పుడు దాని పైన పైనుంచి సరిగ్గా ఆఫ్ఘనిస్తాన్ ద్వారా అరేబియా మహాసముద్రంలోకి తన సైన్యాన్ని మనం మోహరించడానికి వీలుగా రహదారి ఏర్పాటు చేస్తుంది.
Yes.
స్పష్టంగా ఇవాళ ఎల్పిజిని వ్యతిరేకించే చాలా మంది దీన్ని కూడా వ్యతిరేకిస్తారు. ఇది మతం కావచ్చు, ఏమైనా కావచ్చు.
Yeah.
Balochistan ప్రజలు కూడా దీన్ని వ్యతిరేకిస్తున్నారు. చైనా ఆధిపత్యాన్ని రేపొద్దున ఆ రహదారి వస్తే తమకు భంగం కలుగుతుంది. అన్నిటికంటే మనకు పగడ పగడాల దీవి అంటాం మనం. పగడాల దీవి పగడాలు కావు, ఖనిజాల దీవి. ఇది అన్ని రకాల ఖనిజాలు దొరికే దీవి. ఒక రకంగా చెప్తే తక్కువ మంది, మహా అయితే ఇరవై లక్షల మంది ప్రజలు ఉంటారు, రెండు ఇరవై మిలియన్ల మంది ఉంటారు మొత్తం అంతా కలిస్తే ఇరవై మిలియన్ల మంది ప్రజలు. కానీ అపారమైన ఖనిజ సంపద అందరి దృష్టి పడ్డది. గతంలో ఆఫ్ఘనిస్తాన్ మీద దృష్టి పడ్డప్పుడు కూడా ఇదే సంగతి. దిబ్బని వెళ్దాం అనుకోలే, వీళ్ళంతా ఖనిజాల కోసం ప్రయత్నం చేసే క్రమంలో రష్యా కానీ అమెరికా సామ్రాజ్యవాదం కానీ వీళ్ళందరూ ఆ పని చేసిండ్రు. ఇప్పుడు చైనా అది ఈ ప్రాంతాన్ని ఆక్రమించుకునే ప్రయత్నం చేస్తుంది. చైనా రెండు రకాలు. ఇప్పుడు భౌతిక యుద్ధాలతో బ్రిటిష్ వాళ్ళు గతంలో ఆక్రమించుకుంటే మొఘలుల కన్నా ముందు, మొఘల తర్వాత ఇప్పుడు ఏమైందంటే ఆర్థిక యుద్ధాల కాలం, ఒక రకంగా చెప్పాలంటే టెక్నాలజీ యుద్ధం కాలం. కనుక టెక్నాలజీతోని ఆర్థిక యుద్ధాల కాలంలో చైనా ఈ ప్రాంతం మీద ఆధిపత్యం సంపాదించుకుంటది, రేపు పొద్దున చైనాను వ్యతిరేకించడం కష్టం అని చిన్న శత్రువును మొదలు ఓడించాలనే ఉద్దేశంగా pakistan మన ఏదైతే నిన్నటి ట్రైన్ ఇన్సిడెంట్ ఉందో అంతకంటే ముందు మూడేళ్ల క్రితం రెండు వేల ఇరవై నాలుగేళ్ల క్రితము ఒక రకంగా చెప్పాలంటే బాగా వెలుగులోకి వచ్చింది బలూచిస్తాన్.
Yeah. Yes.
మిగతా పోరాటం సంగతి అంత
మీ వాయిస్
అట్లా చూసుకుంటే ముగిస్తాను సార్. అట్లా చూసుకుంటే ఇప్పటి ఇన్సిడెంట్ లో ఎప్పుడైనా యుద్ధాల్లో ఎక్కువ మంది మరణించే వాళ్ళు ఎవరు జమీల్ గారు? యుద్ధాల కానీ ఏ మారణకాండలో కూడా పిల్లలు, వృద్ధులు, మహిళలు వీళ్ళు బాగా బలవుతారు కదా.
Seven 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 yes seven
కనుక రెండవ ప్రపంచ యుద్ధం, అంతకుముందు మొదటి ప్రపంచ యుద్ధంలో బలైంది వీళ్ళే కనుక ఇప్పుడు కూడా ఈ తీవ్రవాద సంస్థకు బలయ్యేది వీళ్ళే. ఒక రకంగా చెప్పాలంటే ప్రభుత్వం ఏ ప్లాన్ చేసిందో దాన్ని సరిగ్గా వ్యతిరేకమైన ప్లాన్ లో నిన్నటి ఇన్సిడెంట్ జరిగిందని నేను అంటున్నాను.
yes
ప్రభుత్వం ఏం ప్లాన్ చేసింది? సైన్యం అంటే ప్రజల ముసుగులో సైన్యాన్ని తరలించే ప్రయత్నం చేసింది.
yes
వాళ్ళు కనుక్కున్నారు, వాళ్ళు దాన్ని అర్థం చేసుకున్నారు. అదే అదే దాన్ని రక్షణ కవచంగా వాడుకొని ఆ పిల్లలను మహిళలను విడిచిపెట్టిన అనుకుంటలేను నేను. సమాచారం సేకరిస్తే మనకు వాటి వారిని కవచంగా వాడుకొని మిలి మిలిటరీని చంపే ప్రయత్నం చేశారు వారు.
yes
అంటే ఎప్పుడైనా సరే ఆయుధాలు ఇద్దరి దగ్గర ఉన్నప్పుడు రెండు పక్కల మారణహోమం జరుగుతుంది. అందుకని చూడండి, ఇప్పుడు మా మారణహోమం లో మా ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు ఇరు పక్కల ఉన్నారు. సైన్యం కోల్పోయింది, అటు వాళ్ళు కోల్పోయారు.
yes
అంటే నిజమైన ఎన్కౌంటర్ ఒక రకంగా చెప్పాలంటే. కాకపోతే వీళ్ళు చెప్పి వీళ్ళు చేసుకున్న ప్లాను వాళ్ళకే బెడిసి కొట్టింది. pakistan సైన్యం ఏదైతే ఉందో వాళ్ళు చేసుకున్న ప్లాన్ వాళ్ళకి బెడిసి కొట్టింది. నెట్వర్క్ ఉంటుంది, తీవ్రవాద సంస్థలు నెట్వర్క్ ఉండకపో ఉన్న సమస్య లేదు.
yes
కానీ ఇవాళ ప్రత్యేకమైన పరిస్థితులలో ప్రజల ప్రాణాలు పోతున్నాయి కదా అని మన అందరి ఆవేదన. ఒక్కడ నలుగురా ఇరవై యాభై మంది ఆ సమస్య కాదు, ఇటుపక్క అటుపక్క ఎప్పుడు తీవ్రవాదం ఎప్పుడు ప్రజలను హింసకు రెచ్చగొడుతుంది.
right right
దాని ద్వారా ఒక రకంగా చెప్పాలంటే ఆత్మాహుతి దళాలను తయారు చేసుకుంది. ఆత్మాహుతి దళాలు ఇవన్నీ కూడా ఇరుపక్కల నష్టమవుతుంది కనుక మనం మనం కోరాల్సింది ఒక రకంగా చెప్పాలంటే దాని సమస్యకు పూర్తి పరిష్కారం ఇప్పుడు లభించకపోవచ్చు, కానీ తీవ్రవాదం అనేది సరైన మార్గం కాదు.
right okay yeah
కన్ను కన్ను పన్నుకు పన్ను అంటే ఆదిమ మధ్య యుగాలకు వెళ్లాల్సి వస్తుంది అనే ఉద్దేశంగా ప్రజాస్వామ్య యుగంలో ఇది సరైనది కాదని మనం పిలుపునివ్వాలి.
రైట్ సార్. ఒకసారి మనం ప్రొఫెసర్ లక్ష్మణ్ గారి దగ్గర.